నమస్తే, welcome to our channel. మహిళా డ్వాక్రా రుణాల పేరుతో భారీ స్కామ్ బయటపడింది మేడ్చల్లో. దాదాపు 180 మంది బాధితులు ఈ డ్వాక్రా గ్రూప్ స్కామ్లో ఇరుక్కున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ఓ ఆర్పి చేసిన పనికి, మేడ్చల్ నగర పంచాయతీలోని ఆర్పి చేసిన పనికి షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. మన తెలంగాణ స్టూడియోలోకి వెతుక్కుంటూ ఒక మహిళ తన గోడును కూడా వెలబోసుకోవడం జరిగింది. నమ్మినందుకు నిట్టేట ముంచారంటూ కూడా ఆవిడ బాధను వెలబోసుకుంది. వివరాలకు వెళ్తే మేడ్చల్లోని మహిళా సంఘాల రుణాలు మనందరూ కూడా ఇస్తుంటారు. మహిళా సంఘాల రుణాలు తీసుకుంటుంటారు మేడ్చల్లో కూడా. అటువంటి రుణాలు ఇచ్చే తరుణంలో కొత్త గ్రూపులు ఏర్పడిన తర్వాత వాళ్ళకు లోన్లు ఇచ్చే ప్రాసెస్లో ఈ ఆర్పీలు సహాయం చేస్తూ ఉంటారు. అయితే అదే అదనంగా చూసుకొని ఓ ఆర్పీ దాదాపు 18 గ్రూపులకు సున్నం పెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. భారీ కుంభకోణం అనే చెప్పుకోవచ్చు. కానీ అధికారులు మాత్రం ఏం చేస్తున్నారని కూడా మనకు సమాచారం అందట్లేదు. ఎందుకంటే అధికారులు ఇప్పటికే ఆవిడపై కంప్లైంట్ వచ్చిన తర్వాత కూడా సస్పెండ్ అని ఒక లెటర్ మాత్రం విడుదల చేశారు. కానీ ఆనాడు గత కొద్ది రోజుల క్రితమే ఇటువంటి ఘటన, డ్వాక్రా గ్రూపులకు సంబంధించి ఇటువంటి ఘటనే అప్పుడు ఉన్నటువంటి కమిషనరు పిఎస్లో ఇమీడియట్గా కంప్లైంట్ ఇచ్చి ఆ మహిళలు ఎవరైతే ఉన్నారో బాధితులు వాళ్ళందరూ కూడా సస్పెండ్ న్యాయం కూడా చేయించారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు కేవలం కంటి తుడి చర్యగా ఆ నోటీసులు ఇచ్చి ఆవిడని సస్పెండ్ చేయడం జరిగింది. మరి ఎంక్వైరీ బాధ్యత ఎవరిది? మనం ఒక లోన్ కావాలని బ్యాంకుల చుట్టూ పోతే 1.25 లక్ష ప్రశ్నలు అడిగి 1.25 లక్ష డాక్యుమెంట్లు అడిగే బ్యాంక్ అధికారులు కేవలం ఒక ఆధార్ కార్డు తోటి లక్షల లక్షల లోన్లు ఎట్లా ఇస్తారు? బ్యాంక్ అధికారులు కూడా ఈ ఆర్పీతో కుమ్మక్కై ఇలాంటి ఘటనలు చేస్తున్నారా? అదే విషయం అయితే దాదాపు ఈ మహిళా సంఘాల గ్రూపుల్లో జాయిన్ కావాలన్నా మహిళా సంఘాల్లో గ్రూపులలో ఉన్న వ్యక్తులు, లోకల్ వ్యక్తులు అంతా కూడా లోకల్ వ్యక్తులకే రుణాలు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక సంఘానికి 10 మంది మహిళలు ఉంటారు, దాంట్లో ఇద్దరు గ్రూప్ లీడర్స్ ఉంటారు. వీళ్ళు ప్రతి నెల ఈ 10 మందికి ఏదైతే లోన్ వస్తుందో దాన్ని మానిటరింగ్ చేస్తూ ఎప్పటికప్పుడు మీటింగ్లు పెడుతూ మహిళల్ని చైతన్యవంతం చేయాలనేది గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా.
ఇదే అదనుగా చూసుకొని నాన్ లోకల్ వ్యక్తులకు కూడా మేడ్చల్ కాకుండా ఇతర జిల్లాల నుంచి వ్యక్తులకు కూడా ఇక్కడ ఉంటున్నట్టు సృష్టించి లోన్లు కూడా ఇప్పించినారు. అదే కాకుండా ఒక మహిళకు ఒకళ్ళలోనే కాకుండా 4 గ్రూపులలో ఒకే మహిళ 4 గ్రూపుల్లో కొనసాగుతూ ఆ మహిళకి 4 లోన్లు ఇప్పించిన ఘనత కూడా ఈ ఆర్పీకే చెందుతుంది. ఇది మిత్రులారా, ఒకసారి అంటే మన దగ్గర ఉన్నటువంటి సమాచారం ఏంటంటే దాదాపు నాగిరెడ్డి ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఉన్నారో 29/2024న ఆవిడ పైన ఎవరైతే మిస్గైడ్ చేశారో మహిళల్ని మిస్గైడ్ చేసి ప్రైవేట్ బ్యాంకులలో లోన్లు అయితే ఇప్పించారు. అంటే ఆ ప్రైవేట్ బ్యాంకుల సంఘాల మహిళా సంఘాల పేరుతో లోన్లు అయితే ఎవరికైతే ఇప్పించిందో ఆ చేస్తున్నారని వాళ్ళ దృష్టికి రావడం, తన్ని ఆ విధుల నుంచి తొలగిస్తున్నట్లు కూడా మా ఆ లెటర్లో మనం చూస్తున్నాం. ఈ విషయమై పురస్కరించుకొని శ్రీమతి పి లోలక్ష్మి ఆర్పిని Medchal సంఘంలో నుంచి తీసేస్తున్నాం. సో ఈ విషయం కూడా మిస్గైడ్ చేసినందుకు private bank HDFC Chintal branch agent ద్వారా రుణాలు మంజూరు చేపించిన విషయం కూడా తెలుస్తుంది. అంటే ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు, ఆ మహిళ ఎవరైతే ఉన్నారో ఆర్పీగా పనిచేసింది. దాదాపు అంటే జనాలు ఏమంటున్నారంటే కేవలం ఈ 180 మందికే పరిమితం అయ్యారా, లేదంటే ఆ మహిళా సంఘాలకి, ఎందుకంటే మహిళా సంఘాలు ప్రతి నెల మీటింగ్ పెట్టుకోవాలి, అప్పుడు ఖచ్చితంగా ఆర్పీ ఖచ్చితంగా అటెండ్ కావాల్సి వస్తుంది. రుణాలు ఇప్పించినప్పుడు కానీ ఇంకో దానికి ఖచ్చితంగా మెప్మాకు సంబంధించిన ఆర్పీలు అయితే ఉండాల్సి వస్తుంది. కానీ ఒకవేళ నిజంగానే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో, సస్పెండ్ అయిన మహిళ ఎవరైతే ఉన్నారో నిజంగానే ఈ 180 మందికే పరిమితం అయ్యారా, లేదా కింది స్థాయిలో ఇంకా చేతివాటం చూపించింది అనేది కూడా నిజాలు విచారణ తెలియాలి. కానీ ఇప్పటికి కూడా కమిషనరు ఎక్కడ కూడా విచారణకు మొగ్గు చూపినట్టు కూడా తెలుస్తూ ఉంది ఇప్పటికి. ఎందుకంటే మనం ఇంతకు ముందే మనం మాట్లాడుకున్నాం కూడా ఏంటంటే గత కొద్ది రోజుల క్రితము ఒక 15 లక్షల రూపాయలు ఇటువంటి మిస్గైడ్ మహిళా సంఘాల్లో మిస్గైడ్ అయినందుకు పెళ్లి కాని మహిళలను పోలీస్ స్టేషన్ పిలిపించి అప్పటిదప్పుడు వాళ్ళపైన కేసు పెట్టించి చట్టమైన చర్యలు కూడా తీసుకోవడం మనం చూసాం కూడా. కానీ 29/2024 అంటే దాదాపు 3 నెలలు కావస్తుంది, ఇప్పటికి కూడా ఆ మహిళపై ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదంటూ కూడా మన ముందుకు ఆ ఆర్పికి సంబంధించిన అంటే ఆ మహిళ చేతుల్లో మోసపోయిన బాధితులు మన దగ్గర ఉన్నారు. ఒకసారి ఆవిడ మాటల్లో వినే ప్రయత్నం కూడా చేద్దాం. ప్రస్తుతం సరిత గారు మనతో స్టూడియోలోకి వచ్చారు. అసలు ఈవిడ మాటల్లోనే విందాం, అసలు ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఈ భారీ మోసానికి ఎట్లా తెరపడింది అని కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. చెప్పండి సరిత గారు, మీకు ఈ ఆర్పి అయినటువంటి లోలక్ష్మి ఎట్లా పరిచయం అయింది?
లోలక్ష్మి నేను <clears throat> నాకు షాప్ ఉందండి. చీరల షాప్ ఉంది. ఆ షాప్ దగ్గరికి వచ్చేదామె.
ఓకే.
అట్లా నాకు పరిచయం అయింది. తర్వాత నీకు కూడా లోన్ ఇప్పిస్తానమ్మా అని చెప్తే, సరే మేడం అని చెప్పేసి నేను నాకు ఇక్కడ లోకల్లో గ్రామీణ బ్యాంక్‌లో లోన్ ఇప్పించారు.
తీసుకున్నాను. తర్వాత అట్లానే ఆమె ప్రతిసారి అటు ఇటు వెళ్తున్న టైంలో మా షాప్కి వచ్చేది, అక్కడ వచ్చి కూర్చునేది. అట్లా నాకు అక్కడ షాప్లో అందరు వచ్చేటప్పుడు అందరినీ చూసి, నీకు సర్కిల్ చాలా ఉంది కదా, వీళ్ళందరినీ గ్రూప్గా ఫామ్ చేస్తే నేను లోన్ ఇప్పిస్తాను అని చెప్పి చెప్పింది. చెప్తే సరే ఏముంది మాట సహాయమే కదా అనే ఉద్దేశంతో నేను కూడా మెంబర్స్కి మీరు ఏమంటారు, లోన్ కావాలా మరి తీసుకుంటారా అని అడిగితే వాళ్ళు కూడా సరే కొంతమంది ఒప్పుకున్నారు. వాళ్ళని నేను గ్రూప్స్గా ఫామ్ చేసినాను. ఫామ్ చేసి ఆమెకి ఇస్తే ఆమె వాళ్ళకి లోన్స్ ఇప్పించింది. లోన్స్ ఇప్పించిన టైంలో ఏంటంటే ఒకే మెంబర్కి 2 ప్లేస్లలో లోన్స్ ఇప్పించింది. నాకు అసలు ఈ రూల్స్ అనేటివి తెలియదు, ఈ ఎట్లా ఇస్తారు ఏంది అనేది నాకేం తెలియదు. ఆమె నేను చేపిస్తానమ్మా అంటే సరే అని చెప్పేసి నేను చెప్పడం వరకు మాత్రమే నేను చెప్పాను. తర్వాత ఇంకా వాళ్ళకి లోన్స్ ఇప్పించి లోన్స్ రిలీజ్ అయిన తర్వాత ఇక్కడ లోకల్ బ్యాంక్లో ఇప్పించిన మెంబర్కి మళ్ళీ నాన్ లోకల్ బ్యాంక్లో కూడా లోన్ ఇప్పించింది.
ప్రైవేట్ బ్యాంక్లో
ప్రైవేట్ బ్యాంక్లో కూడా HDFC బ్యాంక్లో బాలనగర్ బ్రాంచ్లో ఇప్పించింది. ఇంకా అట్లా ఇప్పించిన తర్వాత వాళ్ళకి లోన్స్ రిలీజ్ అయ్యేటప్పుడు ఏంటంటే అక్కడ బ్యాంక్ వాళ్ళ సిబ్బంది ఎట్లుంటుందంటే మెంబర్స్ అంటే గ్రూప్ మెంబర్స్ని ఒక 10 మెంబర్స్ని ఫామ్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి ఎంక్వైరీ పెట్టి వాళ్ళ షాప్ అవన్నీ చూసి వెళ్ళి ఓన్లీ ఇద్దరు లీడర్స్కి మాత్రమే వాళ్ళు లోన్ ఇస్తారు. ఆ బ్యాంక్ దగ్గరికి పిలిపించి వాళ్ళకి లీడర్స్కి చెక్ మీద సంతకం పెట్టించుకొని లోన్ రిలీజ్ చేసేవాళ్ళు, క్యాష్ రూపకంగా ఇచ్చేవాళ్ళు. ఆ క్యాష్ అమౌంట్ తీసుకొచ్చిన తర్వాత ఆమె ఏం చెప్పేదంటే, ఇది పాత గ్రూప్ అమ్మ, ఈ పాత గ్రూప్లో మళ్ళీ మీకు ఒకేసారి ఇంత పెద్ద అమౌంట్ ఎక్కడ కూడా ఇవ్వరు, మీకు లోకల్ బ్యాంకులలో మీరు లోన్ తీసుకుంటే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఒక 6 నెలలు పొదుపులు కట్టుకోవాలి. అట్లా కట్టుకున్న తర్వాత వాళ్ళు మీకు ఒక 10,000 20,000 ఇస్తారు అంతవరకే. కాబట్టి ఇప్పుడు నేను ఒకేసారి ఎక్కువ అమౌంట్ ఇప్పించినా కాబట్టి దీనికి మీరు పొదుపులు పెట్టుకోవాలా, మీకు లాస్ట్కి వస్తాయి అని ఒక గ్రూప్కి 1,00,000 రూపాయలు చొప్పున పెట్టేసి మిగతా అమౌంట్ మెంబర్స్కి ఇచ్చేయడం జరిగింది.
పక్కకు
ఇంకా వీళ్ళు ఒక 24 మంత్స్ వరకు బాగానే, 20 మంత్స్ వరకు బాగానే కట్టిండ్రు. కట్టిన తర్వాత కరోనా వచ్చింది. ఇంకా ఆ టైంలో ఫైనాన్షియల్గా అందరు మెంబర్స్ స్టక్ అయ్యిండ్రు. స్టక్ అయిన తర్వాత మెంబర్స్ ఏమన్నారంటే, మా స్టార్టింగ్లో పొదుపులు ఉన్నాయి కదా, అందులో నుంచి తీసుకోండి, ఇప్పుడు కట్టడానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అది ఆమె దృష్టిలో పెట్టుకుంది. పెట్టుకుని మరి ఏం అనుకుందో ఏందో నాకు తెలియదు. నా దగ్గరకు వచ్చి ఏం చెప్పిందంటే, ఇంకొక ఆమె దుర్గా అని కూడా ఒక మెంబర్, ఆమెకి కూడా ఫైనాన్షియల్గా మీన్స్ కొంచెము లోన్ అవసరం ఉంది, ఎట్లయినా సరే లోన్ కావాలి అని నా దగ్గరకు వస్తే సరే అని మేము ఆమెను కూడా తీసుకొని ఆమె దగ్గరికి వెళ్ళినాం. వెళ్తే ఆమె ఏం చేసిందంటే, మీరు ఏం చేస్తారంటే ఇప్పుడున్న గ్రూప్స్ అన్నీ కూడా ఒక 6 నెలల ముందే మెంబర్ల డబ్బులు మీరు కట్టేయండి. మీరు కట్టేస్తే మీకు వెంటనే ఆ మెంబర్లకి సంబంధం లేకుండా మీకు లోన్ ఇప్పించేస్తారు, 1 crore 50 lakhs వరకు వస్తది.
మళ్ళీ ఒక లోన్ అంటున్నారు. అంటే 1,50,00,000 వరకు వస్తుందని చెప్పి.
1,50,00,000 వరకు మీకు.
నిజమే.
ఆ!
అంటే ఇప్పుడు నాకు అంటే ఎట్లుంటుందంటే మహిళా సంఘాలలో ఒక మహిళకు 10,000 రూపాయలు చొప్పున బ్యాంకు రిలీజ్ చేస్తే దాదాపు 1,00,000 రూపాయలు మొదటి కిస్తీలో వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే మొదటిసారి వస్తుంది.
అవును. అవును.
అయితే మీకు జాయిన్ చేయడమే ఎస్టాబ్లిష్మెంట్ దాంట్లో చేశారు, కొత్తగా క్రియేట్ చేశారు ఏమన్నా?
కొత్త గ్రూప్స్ ఏవి క్రియేట్ చేయలేదు. పాత గ్రూప్స్‌లలోనే వీళ్ళని రీప్లేస్ చేసింది.
ఓకే, రీప్లేస్ చేశారు.
రీప్లేస్ చేసి వాళ్ళకి ఎట్ ఏ టైమ్ 1 lakh ఒక మెంబర్‌కి.
ఓకే.
అట్లా ఒక గ్రూప్‌కి 10 lakhs లాగా ఇప్పించింది.
ఇప్పించింది.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇప్పించిన తర్వాత మీరు ఎంతమందిని ఫామ్ చేశారు? మీ సర్కిల్లో కానీ మీరు ఎంతమందిని ఫామ్ చేశారు?
నేను మొత్తం 18 గ్రూపులు.
18 గ్రూపులు ఫార్మ్ చేశారు. అంటే 180 మందిని మీరు ఫామ్ చేశారు.
ఆ! ఆ! 180 మందిని ఫార్మ్ చేశాను.
ఓకే.
అంటే
అందరూ లోకల్ వాళ్ళేనా?
లేదండి. నాన్ లోకల్ వాళ్ళు గూడా ఉన్నారు.
అప్పుడు మీరు అడగలేదా, ఎందుకు మీరు నాన్ లోకల్ వాళ్ళకి ఎట్లా వస్తుంది ఏంటి అనేది?
అంటే ఇప్పుడు హెచ్‌డిఎఫ్‌సి నుంచి లోన్ అనేది ఇప్పుడు లోకల్ బ్యాంక్‌లో, గవర్నమెంట్ బ్యాంక్‌లో గూడా మరి ఎందుకో యాక్సెప్ట్ జేసినారు. కొంతమంది నాన్ లోకల్ గ్రూప్స్ ఉన్నా గానీ యాక్సెప్ట్ జేసినారు. అదే టైంలో హెచ్‌డిఎఫ్‌సి నుంచి కూడా యాక్సెప్ట్ జేసినారనమాట. నేను అడిగినాను. అది వస్తదా మేడం అంటే నో ప్రాబ్లమ్ నేను చూసుకుంటాను అన్నారు.
అంటే ఆవిడ మేనేజ్ చేసుకుంటా అని చెప్పేసింది.
నేను మేనేజ్ చేస్తాను.
కానీ మీరు ఇప్పుడు ఇందాక చెప్పారు కదా, దాదాపు నేను 1,50,00,000 ఇప్పిస్తా అని చెప్పి, ఎంత మీరు 6 నెలలకు కానీ ఎంత కట్టారు ఒక్కొక్క గ్రూప్కి సంబంధించి?
హ్మ్. మొత్తం 10 గ్రూప్స్ హెచ్‌డిఎఫ్‌సిలో. ఒక 14 lakhs ఏమో డైరెక్ట్ అకౌంట్స్‌లల్లకి అక్కడికి వెళ్ళి ఫస్ట్ క్యాష్ రూపకంగా మేము తీసుకెళ్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. చేయకుంటే కూడా మళ్ళీ మేము ఇక్కడికి తీసుకొచ్చినాం. ఆమె ఏం చెప్పిందంటే ఆ స్టాఫ్ వస్తారు, ఇక్కడ తీసుకుంటారు, మీకు రిసిప్ట్ రాసిస్తారు, ఇక్కడే ఇచ్చేసేయండి అంటే అట్లా ట్రై చేసినాం అట్లా కూడా. కానీ ఆ స్టాఫ్ తర్వాత రాలేదు. మళ్ళీ మేము బ్రాంచ్ ఆఫీస్‌కెళ్ళి అక్కడ కొన్ని అక్కడ కట్టినాము. కొన్నేమో బై హ్యాండ్ ఆమెకి ఇచ్చినామనమాట. అట్లా ఒకటి 12,78,000 ఒకటి ఇచ్చినాము. మిగతా అమౌంట్ ఒక 14 lakhs వరకు డైరెక్ట్ బ్రాంచ్‌లో కట్టినాం.
ఇప్పుడు అక్కడ లోన్ క్లోజ్ అయిందా? ఇప్పుడు ఏవైతే మీరు అన్నారో హెచ్డిఎఫ్సిలో సంబంధించి మహిళా గ్రూప్కి సంబంధించి అక్కడ లోన్ క్లోజ్ అయిందా?
హ్మ్. ఒక 8 గ్రూప్స్ క్లోజ్ అయినాయి. ఇంకా 2 గ్రూపులున్నాయి. ఆ 2 గ్రూపుల డబ్బులు ఈమెకు బై హ్యాండ్ ఇచ్చినాము.
ఓకే.
కానీ ఇవ్వలేదు అని చేతులెత్తేసింది.
ఎంత డబ్బులు దాదాపు? 2 గ్రూపులకు సంబంధించి.
12,78,000 2 గ్రూపులకు సంబంధించి.
అయితే ఇప్పుడు సరే ఈ 8 గ్రూపులకు ఏవైతే ఉన్నాయో దాదాపు నెక్స్ట్ మళ్ళీ లోన్ పెట్టలేదు ఆవిడ?
అహా! లేదిగ. చేయలేదు.
మళ్ళీ చేయలేదు లోన్ పెట్టలేదు.
ఆ! చేయలేదు.
సో అయితే ఇప్పుడు దాదాపు 14 లక్షల రూపాయలు పెట్టారు కదా, ఎప్పుడు కూడా మీకు అనిపించలేదా ఎక్కడో మనం చిక్కుతున్నాము, ఏవో జరుగుతుంది అని ఎప్పుడు అనిపించలేదా?
హ్మ్. అంటే అక్కడ హెచ్‌డిఎఫ్‌సి స్టాఫ్ గూడా ఎవరైతే అక్కడ రీజనల్ మేనేజరు నరేష్ అని ఒకతనున్నారు.
హ్మ్.
అతనే వచ్చేది.
హ్మ్.
ఆయన జెప్పారు.
హ్మ్.
సొసైటీ లోన్ అని జెప్పేసి మీకిప్పుడు కొత్తగా లాంచ్ అయింది మేడం.
హ్మ్.
ఎవరైతే షార్ప్ మెంబర్స్ ఉంటారో ఒక 5 మెంబర్స్‌ని కలిపి ఒక సొసైటీ లాగా చేసి వాళ్ళకొక మినీ బ్యాంక్ లాగా మేము లోన్ రిలీజ్ జేస్తాం.
హ్మ్. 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 హ్మ్.
ఆ అమౌంట్ మీరు మెంబర్స్‌కి ఇయ్యొచ్చు.
డిస్ట్రిబ్యూట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. లేదు మీరే చేసుకుంటారా, మాకు ఈఎంఐ టైం టు టైం రావాలా అనేది వాళ్ళు చెప్పారు మాకు.
ఓకే. అయితే ప్రస్తుతం ఇప్పుడు ఎప్పుడు అంటే మీకు ఫస్ట్ మొదటి లోన్ 50,000 రూపాయలు ఎప్పుడు ఇప్పించారు?
50,000 కాదండి. ఫస్ట్ మొదటి లోను ఇక్కడ గ్రామీణ బ్యాంక్‌లో లోకల్‌లో 2016, 17 ఆ టైంలో మాకు ఆ!
దాదాపు 8 సంవత్సరాల క్రితం. ఓకే.
ఫస్ట్ లోన్ వచ్చింది. తర్వాత 1,00,000 వచ్చింది.
ఓకే. మళ్ళీ 1 lakh వచ్చింది.
మళ్ళీ అదే టైంలో ఇక్కడ హెచ్‌డిఎఫ్‌సిలో కూడా 1,00,000 ఇప్పించింది.
అంటే ఒకటే మహిళ మీ దానిపైన 3 లోన్లు ఉన్నాయి ఇప్పుడు మీ పేరు పైన.
3 లోన్‌లు. హ్మ్.
అయితే మిత్రులారా, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒక మహిళా సంఘాల్లో కానీ ఏదైనా లోన్ తీసుకునే ప్రాసెస్ ఎట్లుంటుందంటే, ఒక బ్యాంక్లో లాగిన్ అయిన తర్వాత ఒక పర్సన్ పైన ఆవిడ పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డు కానీ లాగిన్ అయిన తర్వాత ఖచ్చితంగా వేరే బ్యాంక్లో లోన్ ఇవ్వడానికి ఉండదు. అంటే వేరే బ్యాంక్లో లోన్ ఇవ్వాలి ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా వాడికి ఎలిజిబిలిటీ అనేది ఉండాలి. కానీ అవన్నీ ఏవి బేఖాతరు చేసుకుంటూ ఒక్కొక్కరికి 3 3 లోన్ చొప్పున, అంటే ఒక్కొక్కరికి వాళ్ళ అత్యాశ చూపించి ఈవిడ కేవలం గేమ్ ఆడినట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే మరిన్ని వివరాలు, ఇప్పుడు 180 మంది అంటున్నారు, దీంట్లో యాక్చువల్ మెంబర్స్ ఎంతమంది ఉంటారు మొత్తం?
హ్మ్. 180 మందిలో 180 మెంబర్స్ లేరు.
18 గ్రూపులు 180 మెంబర్స్ లేరు.
180 మెంబర్స్ లేరు.
ఓకే.
100 వరకు ఉంటారు.
ఓకే.
అంటే ఒక మెంబర్‌కి 3 లోన్స్, 2 లోన్స్.
మీరు ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్పీ అయితే కాదు కదా మీరు?
అహా! లేదండి.
లేదు లేదు, కేవలం మీరు మాట సాయం మాత్రమే చేశారు.
నాకు ఎలాంటిది లేదు. మాట సహాయం ఒక మెంబర్‌ని అంతే.
ఒక మెంబర్, ఒక గ్రూప్కి మీరు మెంబర్, ఒక లీడర్ లాగా ఉన్నారు అంతే.
ఆ! మెంబర్‌ని. అంతే.
అయితే ఈ 18 గ్రూపులు ఫామ్ చేసినప్పుడు వీళ్ళు ఎప్పుడైనా అంటే దాదాపు మీ గ్రూప్లో కానీ మీ గ్రూప్లో ఎంతమంది మీరు చూడని వాళ్ళు ఉన్నారు? ఇప్పుడు మీ గ్రూప్లో పాత గ్రూప్ మీది ఒక గ్రూప్ ఉంది, దాంట్లో ఎవరికైనా చూడని వాళ్ళు అంటే అన్నోన్ పర్సన్ ఉన్నారు.
హ్మ్. నాకు తెలియని వాళ్ళే ఉన్నారు. ఉన్నారు.
సో అప్పుడు మీరు అడగలేదా వీళ్ళు ఎవరు ఏంటి, మీరు వాళ్ళ లోన్ ఎట్లా కడతారు?
అంటే నీ లోను నువ్వు కరెక్ట్‌గా కట్టుకోమ్మా చాలు. మిగతా వాళ్ళు వాళ్ళే కట్టుకుంటారు అని చెప్పింది.
ఓకే. ఇప్పుడు ఏదైతే ఈ గ్రామీణ బ్యాంక్లో ఉందో అవుట్ స్టాండింగ్ ప్రజెంట్ ఎంత ఉంది మీరు మొత్తం కలిపి?
ప్రెజెంట్ ఔట్‌స్టాండింగ్ అయితే మా గ్రూప్‌కి సంబంధించి 4,00,000 వరకు ఉంటది. కానీ దానికి 7,00,000 కట్టాలని బ్యాంక్ వాళ్ళు చెప్తున్నారు with interest.
With interest తోటి.
హ్మ్.
అంటే మీరు ఇప్పుడు టైం టు టైం కట్టినారు అంటున్నారు కదా, మళ్ళా కాలేదు, ఓకే,
టైమ్ టు టైమ్ పేమెంట్ కాలేదది. కాలేదు. డిలే అయింది. ఆ అమౌంట్ అంతా కూడా మేము ఒకేసారి అరేంజ్ చేసి ఆమెకి ఇచ్చేసినాం.
ఇచ్చేసారు.
ఇచ్చేస్తే ఆమె ఏమో కట్టలేదు. ఇంకా అదే టైంలో మాకు ఇవ్వలేదని కూడా చెప్తుంది.
ఓకే.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి మీరు ఎందుకు అంటే దాదాపు 5, 9 సంవత్సరాల నుంచి ఎందుకు సైలెంట్గా ఉన్నారంటే ఇప్పుడే బయటకు రావాలి అని ఎందుకు అనిపించింది మేడం?
అంటే సైలెంట్‌గా అంటే ఈ ఉన్నన్ని రోజులు మేము గ్రూప్ లోన్స్ అన్నీ కూడా కరెక్ట్‌గానే కట్టుకున్నాము. ఎప్పుడైతే ఈ 6 మంత్స్ బ్యాక్ నుంచి మాకు మీరు ఈ లోన్స్ కట్టండి అని చెప్పేసి మెంబర్స్ మెంబర్స్ ఏమో మేము కట్టము, మా దగ్గర లేవు, మేము ఆల్రెడీ ముందే ఇచ్చినాము, మేము డిపాజిట్ చేసే ఉన్నాయి.
ఆల్రెడీ ₹1,00,000 డిపాజిట్ చేసి ఉన్నాయి ఆవిడ దగ్గర. అంటే ఒక మనిషికి ₹1,00,000 అంటే 10,000 రూపాయలు పెట్టుకున్నారు.
ఆ!
ఓకే.
అది ఉంది కాబట్టి అందులో నుంచి మీరు డిడక్ట్ చేసి కట్టండి. మా దగ్గరైతే కట్టడానికి ఛాన్స్ లేదని చేతులెత్తేసినారు.
ఓకే. ఓకే.
ఎత్తేయగానే ఆమె నన్ను అడగడం.
ఓకే.
ఇంకా సరే నేనేం చేసినా అంటే వేరే దగ్గర నుంచి అమౌంట్ అరేంజ్ చేసి పే చేసి తర్వాత ఇది చేయాలి.
హ్మ్.
ఆమెకు అడిగినాను, మేడం మరి ఫస్ట్ మీకు ఉన్నాయి కదా సేవింగ్స్ అంటే, అవి లేవమ్మా, పాత వాళ్ళు ఫస్ట్ ఉన్న వాళ్ళే కొంచెం అమౌంట్ అప్పు ఉంటే అది దాని కింద కట్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ టైం లోన్ ఇచ్చేటప్పుడు పేమెంట్స్ పెట్టకున్నా పర్వాలేదు అని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీకు అంటే మహిళా సంఘంలో జాయిన్ అయ్యేటప్పుడు పొదుపు సెపరేట్ అకౌంట్ ఉంటుంది. దీనికి సెపరేట్ అకౌంట్ ఉంటుంది.
హ్మ్.
ప్రతి నెల పొదుపు డబ్బులు కొంచెం కొంచెం వేస్తూ వెళ్ళాలని ఉంటుంది.
ఉంటది.
రైట్? ఇప్పుడు ఈ పొదుపు డబ్బులు ఒక్కసారి తీసేసుకుంది ఆవిడ ₹10,000.
ఆ!
రైట్? దానికి సంబంధించిన ఏవి డాక్యుమెంట్స్ కూడా ఇచ్చారా?
ఒకేసారి తీసుకుంది.
మీరు అడగలేదా?
డాక్యుమెంట్స్ అంటే బై క్యాష్ కదా ఆమె తీసుకుంది.
ఆ!
దానికి సంబంధించిన
అదే ఇప్పుడేంటంటే డిపాజిట్ చేసిన తర్వాత పొదుపులో డిపాజిట్ చేసిన తర్వాత ఒక మనకు ఫార్మ్ ఏదైనా ఇస్తారు. లేదంటే ఏదైనా రాసిస్తారు కదా!
హ్మ్.
అట్లాంటిది ఏం మీరు అడగలేదా? రిజిస్టర్‌లో గాని ఇక్కడ?
ఆ రిజిస్టర్‌లో అంటే తీర్మానం రిజిస్టర్స్ ఉంటాయి.
హ్మ్.
అవి వాటిలో రాసి ఉన్నాయి.
హ్మ్.
కొన్ని బుక్స్ ఇవ్వాలి గానీ ఆమె ఇవ్వలేదు.
ఓకే. ఓకే.
హ్మ్.
ప్రెజెంట్ మీరు ఎక్కడెక్కడ కంప్లెయింట్ ఇచ్చారు? ఏమేం జరిగిందసలు?
మేము ఫస్ట్ మున్సిపల్ ఆఫీస్‌లో కంప్లెయింట్ ఇచ్చాము. అక్కడ ఒకసారి మాట్లాడడం జరిగింది. ఆమె మధ్యలో నుంచే ఎళ్ళిపోయింది.
హ్మ్.
రెస్పాన్స్ అవ్వలేదు.
హ్మ్.
అవ్వలేదని నేను పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చాను.
హ్మ్.
కంప్లెయింట్ ఇస్తే వాళ్ళు సివిల్ కేసు కదమ్మా! మీరు పిటిషన్ ఇవ్వండి.
హ్మ్.
మీకు తర్వాత మీరు లాయర్ ద్వారానో ఎట్లనో మీరు అప్రోచ్ అవుతే దాన్ని బట్టి మేము ప్రొసీడ్ అవుతామని వాళ్ళు చెప్పారు.
ఓకే.
సరే అక్కడి నుంచి మళ్ళీ నేను కలెక్టర్ ఆఫీస్‌కి కూడా ఎళ్ళినా. అక్కడ కూడా కంప్లెయింట్ ఇచ్చాము.
హ్మ్.
ఇస్తే అక్కడి నుంచి కంప్లెయింట్ కోసమని ఒకరు వెరిఫికేషన్‌కి ఒక స్టాఫ్ వచ్చి వెరిఫికేషన్ చేసుకొని ఎళ్ళిపోయినారు. మళ్ళీ ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు.
ఓకే.
జరిగి కూడా 1 మంత్ అవుతుంది ఇంచుమించు.
ఓకే.
సరే ఇంకా అక్కడ రెస్పాండ్ అవ్వట్లేదని నిన్న సీఎం ఆఫీస్‌కి వెళ్ళి అక్కడ ప్రజావాణిలో కంప్లెయింట్ ఇచ్చి వచ్చాము.
హ్మ్.
వాళ్ళు కూడా చెప్పారు ఏమని అంటే, మీకు ఈవినింగ్ వరకు మెసేజ్ వస్తది ఫోన్‌కి, తర్వాత పోలీస్ కమిషనరు నుంచి ఎంక్వైరీ జరుగుతదని చెప్పారు. కానీ నాకు ఇంతవరకు మెసేజ్ రాలేదు.
హ్మ్. అయితే లాస్ట్‌గా నేను అడిగే క్వెషన్ ఏంటంటే, దాదాపు 18 గ్రూపులలో దాదాపు మీరు 60 మందిని జాయిన్ చేశారు.
హ్మ్.
మీకు తెలిసిన సర్కిల్ నుంచి.
అవును.
రైట్. ఈ 60 మంది మిమ్మల్ని ఎప్పుడు ప్రశ్నించలేదా? మీరు డబ్బులు ఎందుకు కట్టట్లేదు? మేము మళ్ళీ ఇప్పుడు పొదుపు డబ్బులు ఆవిడ వాడుకున్నప్పుడు.
ఇప్పుడే స్టార్టింగ్‌లో ఇప్పుడు ఒక 3 మంత్స్ నుంచి 4 మంత్స్ నుంచి అదే జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళు ప్రశ్నించడము, నేను అమౌంట్ తీసుకెళ్ళి ఆమెకిచ్చినాను. ఆమె కట్టలేదు.
హ్మ్. హ్మ్.
నేను ఆమెను అడగడం.
హ్మ్.
ఇది జరుగుతుంది.
అయితే ఈ ఎవరైతే మహిళలున్నారో వీళ్ళందరినీ మీరు పోగు చేశారు.
హ్మ్.
ఏదో సాయం చేశారనుకుందాము.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడని ముందు కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం గాని, ఏదైనా చేసే ప్రయత్నం చేశారా?
అంటే మెంబర్స్‌తో సహా అంటున్నారు.
మెంబర్స్‌తో సహా?
చేసాము. అదే మున్సిపల్ ఆఫీస్‌లో మెంబర్స్ గూడా వచ్చారు.
హ్మ్.
మెంబర్స్ గూడా వస్తే అదే డబ్బులు ఇవ్వలేదు అని జెప్పేసి ఆమె, ఎందుకంటే ప్రతిసారి గ్రూప్ అమౌంట్స్ ఏమైనా పేమెంట్స్ చేయాలి అంటే ఆన్‌లైన్ పేమెంట్స్‌లో అన్ని సార్లు కాదు.
హ్మ్.
కాదు కాబట్టి వాళ్ళ బాబుకి ఇచ్చేదాన్ని నేను.
హ్మ్.
క్రాంతి అని వాళ్ళ రెండో బాబు.
హ్మ్. హ్మ్.
అతనికిస్తే అతను డిపాజిట్ చేసి ఫార్వర్డ్ చేసి నాకు రిసిప్ట్ పంపించేది.
హ్మ్.
అట్లా ఆమెకి అమౌంట్ ఇచ్చినాం మేము.
ఓకే.
హ్మ్.
అంటే నమ్మకంగా కొద్ది రోజులు మెయింటైన్ కూడా వచ్చింది.
ఆ! కొన్నిసార్లు ఆన్లైన్ పేమెంట్స్ చేసినాము, కొన్నిసార్లు క్యాష్ ఇచ్చినాము.
ఓకే. అంటే కేవలం హెచ్డిఎఫ్సిలలో జరిగిందా లేదా గవర్నమెంట్ బ్యాంక్స్లో ఇంకేమైనా?
గవర్నమెంట్ లోకల్ ఇది ఇప్పుడు ఏదైతే ఉందో తెలంగాణ గ్రామీణ బ్యాంకు, తర్వాత ఎస్బీఐ బ్యాంకు.
తెలంగాణ గ్రామీణ బ్యాంక్, ఈ రెండు బ్యాంక్స్. ఓకే. చూసారు కదా మిత్రులారా, దాదాపు 180 మంది, దాదాపు 60 మంది, సబితా గారు చెప్తున్నట్టు 60 మంది కొంచెం అంటే సహాయం చేశారు. కానీ మాట సహాయం చేసినందుకు ప్రజెంట్ ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా ఘోరాతి ఘోరంగా ఉందని కూడా చెప్తా ఉంది. అయితే ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో గత 3 నెలల క్రితం కానీ మనకు నోటీస్ కూడా ఇచ్చడం జరిగింది, విధుల నుంచి బహిష్కరిస్తున్నట్టు కూడా మనం చూసాం. కానీ ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు లేవు. కానీ రీసెంట్గా ఒక నెల క్రితం మన కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంక్వైరీకి రావడం జరిగింది. దాని తర్వాత కూడా ఎక్కడ కూడా దానికోసం మళ్ళీ ఆడవాళ్ళు లేనట్టు కూడా పేటపల్యం అయిపోయింది. కాకపోతే ఇక్కడ ఒకటి గమనించాల్సిన అవసరం ఏంటంటే, మహిళల యొక్క ఆసరాన్ని అవకాశంగా తీసుకొని ఈ ఆర్పి ఇటువంటి పనులు చేసినట్టు కూడా మనకు కనబడతా ఉంది. అయితే ఇదే విషయమై మరికొంత మహిళలతో కూడా మీ ముందుకు మరోసారి వస్తాను. అంతవరకు చూస్తుండండి Mana Telangana TV.